Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. పోయిన డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్నలు, దానికి సంబంధించిన వివరణతో కూడిన వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు ఈ వీడియోలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్న ఏ తరగతి నుంచి తీసుకోవడం జరిగింది, ఆ తరగతిలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మనం ఎక్కడి నుంచి అయితే క్వశ్చన్ తీసుకున్నారో దాని పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్ కూడా ఎక్కడి నుంచి అడగడం జరిగింది అనే విషయాలు అయితే క్లియర్గా అయితే మాట్లాడతా. చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకైతే యూజ్ అవుతుంది పక్కా. ఇందులో ఉన్నటువంటి మొదటి ప్రశ్న గురించి తెలుసుకుంటే, ఏ పది సంవత్సరాల జ్ఞాపకాలు అనే ఆత్మకథ ఎవరిది అని అడిగారు. కింద ఆప్షన్స్ అయితే నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. దేవులపల్లి రామానుజరావు, సినారే, దాశరథి రంగాచార్య, దాశరథి కృష్ణమాచార్య. ఏ పది సంవత్సరాల జ్ఞాపకాలు అనేది ఏంటంటే రైట్ ఆన్సర్ వచ్చేసి దేవులపల్లి రామానుజరావు. దేవులపల్లి రామానుజరావు గారు సుప్రసిద్ధ సాహిత్యవేత్త, ఆంధ్ర సారస్వత పరిషత్ వ్యవస్థాపకుల్లో ఒకరు. తన జీవిత విశేషాలను, తెలంగాణ రాజకీయ, సామాజిక మరియు సాహిత్య పరిస్థితులను వివరిస్తూ ఏ పది సంవత్సరాల జ్ఞాపకాలనే ఆత్మకథను రాసిండు. దీని యొక్క ప్రత్యేకత ఏందని అడిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఏ పది సంవత్సరాల జ్ఞాపకాల ప్రత్యేకత ఏందని తెలంగాణ రాజకీయ, సామాజిక, సాహిత్య పరిస్థితులను, తన జీవిత విశేషాలను కూడా ఇందులో రాయడం జరిగింది. ఇక్కడ దాశరథి రంగాచార్యకు సంబంధించి జీవనయానం అనే ఆత్మకథను రాసుకున్నాడు ఈయన. జీవనయానం అనే ఆత్మకథను రాసుకున్నాడు. దాశరథి కృష్ణమాచార్యులు తీరని కోరిక అనే ఆత్మకథను కూడా రాసుకున్నాడు. ఈయనకు సంబంధించిన విషయం కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఇక సి సినారేకు సంబంధించి సి నారాయణ రెడ్డి గారు విశ్వంబర అనే కావ్యం జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి కావ్యం ఇది. విశ్వంబర అనేది ముఖ్యమైనటువంటి చెప్తున్నా. ఇంకో ప్రశ్న చూడండి. ప్రశ్నలో ఏమడిగారంటే పక్షి, పరమాత్మ, శ్రేష్టం ఈ విధంగా ఇచ్చి ఇవి దేనికి సంబంధించిన పర్యాయ పదాలు అనేది అడిగారు. ఇక్కడ చూడండి, పక్షి అంటేనేమో నీరు పాలను వేరు చేయడం ఉన్న శక్తి పక్షిగా, దీన్ని కూడా హంస అంటారు. పరమాత్మ అంటేనే వేదాంతం పరంగా నిర్మలమైన ఆత్మను భగవంతుని హంస అని పిలుస్తారు, లేకపోతే పరమహంస అని కూడా పిలుస్తారు. శ్రేష్టం అంటే ఏదైనా ఒక విభాగంలో ఉత్తమమైన దానిని సూచించడానికి ఈ పదాన్ని వాడతారు. సూర్యుడు అని కూడా ఇచ్చారు ఆప్షన్లో. సూర్యుడికి ఉన్న పురాణాల్లో సూర్యుడికి ఉన్న పేర్లలో హంస కూడా ఒకటి. ఇక్కడ వీటన్నిటికీ సరిపోయిన పర్యాయపదం హంస. ఇక్కడ హంస అనేది రైట్ ఆన్సర్. దానికంటే ముందు సుధా చూడండి. సుధా అనేది కూడా ఒకసారి తెలుసుకోండి. సుధా అంటే పాలు, సున్నం, అమృతం. తర్వాత హితం. హితం అంటే లాభం, క్షేమం, ఇష్టం, ఉపకారం. క్షీరం అని అడిగే అవకాశం ఉంది. క్షీరం అంటే పాలు, తీపు, నీళ్లు, పాలపిట్ట, మర్రి చెట్టు, ఇవన్నీ కూడా పర్యాయపదాలు.
ఇంకో ప్రశ్న ఏమడిగారంటే సెవెంత్ క్లాస్ నుంచి వచ్చినటువంటి ప్రశ్న, రథము అనే దానికి పర్యాయ పదాలు ఏందని. ఇక్కడ రథము అంటే తేరు, స్కందనం, అరథము. ఇవి రథముకు సంబంధించి పర్యాయ పదాలు. సెవెంత్ క్లాస్లో ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. మైత్రి అనే పదానికి స్నేహం, నెయ్యం, సాంగత్యం, సోపతి. రణం అనే పదానికి యుద్ధం, సమరం, ఆజీ. రైతు అనే పదానికి కర్షకుడు, కృషివలుడు. వసుధ అనే పదానికి భూమి, ధరణి, ధరిత్రి, అవని, నేల. ఒకవేళ క్వశ్చన్లోనే ధరణి, అవని, నేల అనే పదాలు దేనికి సంబంధించిన పర్యాయ పదాలు అని అడగడానికి కూడా అవకాశం ఉంది. ఇంకో ప్రశ్న నాలుగవ తరగతి నుంచి తీసుకోవడం జరిగింది. తెలువాహ నది ఇది ఏ నదికి సంబంధించింది అని అడిగారు. తెలువాహ నది అని పేరున్నటువంటి నది ఏది అని అడిగారు. ఈ తెలువాహ నది అనేది ఫోర్త్ క్లాస్లో సెవెంత్ లెసన్ నేను గోదావరిని అనే లెసన్లో ఇదైతే ఉండడం జరిగింది. దీని ఆన్సర్ వచ్చేసి గోదావరి. దీని పేరే దక్షిణ గంగా అని పిలుస్తాము. ఇది గోదావరి. తెలువాహ నది అంటే గోదావరి అని అర్థం. ఇంకో ప్రశ్న ఓమనగుంటలకు సంబంధించిన క్వశ్చన్ ఇచ్చారు. సెవెంత్ క్లాస్లో ఎనిమిదవ పాఠంలో ఉంది ఇది. ఓమనగుంటల ఆట బాలికలకు యువతకు అభిమానాస్పదమైన క్రీడ. ఒక కట్టె దిమ్మలో పద్నాలుగు గుంటలు చెక్కి చింతగింజలు పోసి ఈ ఆటను ఆడుతుంటారు. ఇక్కడ ఏమడిగారంటే ఓమన గుంటల ఆటలో ఎన్ని గుంటలు ఉంటాయి, ఆ గుంటలు ఎన్ని ఉంటాయని అడిగారు. పద్నాలుగు ఉంటాయి. ఇక్కడ ఇది ఆన్సర్ పద్నాలుగు. కింద ఆప్షన్స్లో పద్నాలుగు, పదమూడు, పన్నెండు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పద్నాలుగు గుంటలు అనేది ఇక్కడ ఉన్నటువంటి వివరణ. ఇంకో ప్రశ్న సేమ్ అదే పాఠం నుంచి అడగడం జరిగింది. ఏడవ తరగతిలో ఎనిమిదవ పాఠం నుంచే ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. విప్ర వినోదులు అనే ప్రవీణులు ఏ విద్యలో ఉంటారని. విప్ర వినోదులు అనే ప్రవీణులు ఏ విద్యలో ఉంటారని గారడి విద్యలో ఉంటారు. ఇది కూడా సెవెంత్ క్లాస్ నుంచి అడిగినటువంటి క్వశ్చన్. ఇందులో వీరు ఇంద్రజాల ప్రదర్శనను చేస్తుంటారు. ఈ విధంగా కూడా గారడి విద్యలో వాళ్ళ ప్రదర్శన ఏ విధంగా ఉంటుందనే క్వశ్చన్ కూడా రావడానికి అవకాశం ఉంది. ఇంద్రజాల ప్రదర్శన చేస్తుంటారు. ఈ క్వశ్చన్ ఈ పాఠంలో చాలా క్రీడలకు సంబంధించిన విషయాలు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే ఈ పాఠాన్ని మళ్ళీ ఒకసారి చదివే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మరో ప్రశ్న, ఇది కూడా సెవెంత్ క్లాస్ నుంచి అడిగినటువంటి ప్రశ్న. శిల్పి అనే పాఠం ఇతివృత్తం ఏందని అడిగారు. శిల్పి అనే పాఠం యొక్క ఇతివృత్తం అని కింద ఆప్షన్స్లో సామాజిక స్పృహ, బాలికా విద్య ఈ విధంగా అడిగి కళా సౌందర్యం అనే ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఇతివృత్తం ఏంటంటే కళా సౌందర్యం అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ఏడవ తరగతికి సంబంధించిన విషయ సూచిక, ఆరవ తరగతికి సంబంధించిన విషయ సూచిక క్లియర్గా తెలిసి ఉండాలి. అప్పుడే మనం ఇట్లాంటి ఆన్సర్స్ని డైరెక్ట్ పెట్టడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువసేపు టైం వేస్ట్ చేసుకోకుండా.
ఇంకో ప్రశ్న ఆరవ తరగతి విషయ సూచిక నుండి అడిగినటువంటి ప్రశ్న, వర్షం అనే పాఠం యొక్క ప్రక్రియ ఏదని అడిగారు. వర్షం యొక్క పాఠం ప్రక్రియ ఏంది? ఖండకావ్యం. ఇక్కడ దీనికి సంబంధించి వర్షం సంబంధించి ఇతివృత్తం అడగవచ్చు, కవి అడగవచ్చు, ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయ సూచికకు సంబంధించి ఆరవ తరగతి కావచ్చు, ఏడవ తరగతి కావచ్చు, ఎనిమిదవ తరగతి కావచ్చు, వీటికి సంబంధించి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ సపరేట్ సపరేట్గా నేను వీడియోలు అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఆరవ తరగతిలో విషయ సూచికకు సంబంధించి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి ఒక్కో దానికి పది క్వశ్చన్లు అట్లా ప్రిపేర్ చేసి మీకోసం అందించే ప్రయత్నం చేస్తాను. ఇంకో ప్రశ్న ఆరవ తరగతి నుంచి అడిగినటువంటి ప్రశ్న, కందుకం అనే పదానికి అర్థం ఏందని అడిగారు. కందుకం అంటే బంతి అనే అర్థం. అట్లనే దానిపైన కందన కథనం అంటే ఏంది? యుద్ధం. కంచె అంటే రక్షణగా ఏర్పడిన కంప. ఓరిమి అంటే ఓపిక. మొన్నటి టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్ ఇది. ఒప్పు అంటే ప్రకాశించు వెలుగు. కబ్జా అంటే దురాక్రమణ, తనది కాని వాటిని ఆక్రమించడం. కయ్యం అంటే కొట్లాట, గొడవ. ఇవన్నీ కూడా అర్థాల కిందకి వస్తాయి, ఆరో తరగతిలో ఉన్నాయి. ఆరవ తరగతి నుంచి ఇంకో ప్రశ్న అడిగిరండి, గోనబుద్ధారెడ్డి ఏ శతాబ్దానికి చెందిన వ్యక్తి అని. గోనబుద్ధారెడ్డి ఏ శతాబ్దానికి చెందిన వ్యక్తి అంటే పదమూడవ శతాబ్దం. ఇక్కడ కూడా కనిపిస్తుంది, ఇక్కడ కూడా కనిపిస్తుంది. ఈయన రాసినటువంటి రంగనాథ రామాయణం అనేది దీనిపై కూడా క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంది. ఈ రంగనాథ రామాయణంలో యుద్ధకాండ వరకు మాత్రమే గోనబుద్ధారెడ్డి రాయడం జరిగింది. మిగతాది భూపతి విఠలనాథుడు పూర్తి చేయడం జరిగింది. ఈ తెలుగులో తొలి రామాయణం ఏదని కూడా అడిగే అవకాశం ఉంటుంది. తెలుగులో తొలి రామాయణం అంటే రంగనాథ రామాయణం. శైలి, దీని శైలి ఎట్లా ఉండే అంటే సరళంగా మధురంగా ఉంటుందనేది మనం ఈయనది ఏ జిల్లా, ఈ విధమైన క్వశ్చన్లు కూడా అడిగే అవకాశం ఉంటుంది నెక్స్ట్ డిఎస్సిలో. ఇంకో ప్రశ్న వర్గయుక్కులకు సంబంధించిన క్వశ్చన్ అడిగిరు. ఇక్కడ కా వర్గం, చా వర్గం, టా వర్గం, తా వర్గం, పా వర్గం ఇవన్నీ కూడా వర్గయుక్కులకు సంబంధించిన వివరణ ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటిదే. కా నుంచి మా వరకు ఉన్న అక్షరాలను ఐదు వర్గాలుగా విభజించారు. వర్గాక్షరాలు అంటారు, వర్గయుక్కులు అంటారు. ఇంకో ప్రశ్న, గంగా మహాత్మయము రచించిన వాడు ఎవరు అని అడిగారు. ఇక్కడ ఏనుగు లక్ష్మణ కవి అనేది రైట్ ఆన్సరు. దూర్జటి కాదు, పోతన కాదు. ఇక్కడ ఏనుగు లక్ష్మణ లక్ష్మణ కవి గురించి తెలుసుకుంటే ఈయన పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన వ్యక్తి. ఈయన ఏ శతాబ్దానికి చెందిన వ్యక్తి అనే క్వశ్చన్ కూడా రావచ్చు. భర్తృహరి సంస్కృతంలో రాసిన సుభాషితాలను తెలుగులోనికి సుభాషిత రత్నావళిగా అనువదించిండు. గంగా మహాత్మయము, రామేశ్వర మహాత్మయము ఇవి ముఖ్యమైనవి. ఈ రెండు గంగా మహాత్మయము, రామేశ్వర మహాత్మయం అనేది ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించిన ముఖ్యమైన రచనలు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఇట్లాంటి క్వశ్చన్స్కు సంబంధించి వివరణ అందిస్తూనే ఉంటాను. ఖచ్చితంగా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. డైరెక్ట్ అక్కడ నుంచి మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని బేస్ చేసుకొని ఇంకా క్వశ్చన్స్ని ఏ విధంగా తీసుకురావాలి, ఏ విధంగా మీకు అందించే ప్రయత్నం చేయాలనో నేను ఆలోచించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. Thank you.